కష్టపడితే చేపలు అయితే ఇవే బండి ఫ్రెండ్స్. చూసారా, ఇవైతే మాకైతే ఇప్పుడైతే ఇంకా ఇవే పెద్ద అమృతం అనుకోవాలి మేమైతే. చూడండి, చిన్న చేపలైనా వదిలిపెట్టాం, చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ చేపలు అయితే. హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోతాను ఫ్రెండ్స్. వీడియోలకి వెళ్ళిపోయే ముందు అయితే ఇక్కడైతే ఇంకా మేమైతే మేము మా వాళ్ళు అయితే చాలా మంది అయితే చేపలకైతే వచ్చామండి. కానీ ఇప్పుడైతే కింద అయితే మగపిల్లలు మాత్రమే వాళ్ళైతే ఇంకా వల వేసి ఏమైనా ఎలా చేపలు పడతారు అనేది మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. రండి చూద్దాం. చూడండి, అక్కడైతే ఇంకా మా తమ్ముడు మా తమ్ముడు మా కొడుకు అక్కడ ఉన్నారండి.
దాని వాటి నీళ్ళల్లో ఇట్లా గలీజ్గా ఉంటుంది.
ఇక్కడైతే ఇంకా మా ఆయన చూడండి వల అయితే ఎలా వేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. చాలా లోతండి, కాకపోతే నేనైతే పైన ఉన్న ఫ్రెండ్స్. టవాల్ ఏం తీసుకెళ్ళినావు? మర్చిపోయి టవాల్ కూడా తీసుకెళ్ళినావు నువ్వు.
అటు పక్క లావు చేపలు ఉన్నాయి నాన్న.
అది చిక్కిన కూర్చోడి.
చూడండి పాసి ఉంది, ఆ పాసిలో చేపలు అయితే ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ చూడండి, మేము చేపలు దీంట్లో అయితే ఎలా పట్టాలని అయితే అనుకుంటున్నామంటే చూడండి, మొత్తానికి అయితే అక్కడ నుంచి ఇక్కడ దాకా అయితే ఉంది ఫ్రెండ్స్ చేపలు పట్టడానికి. ఇక్కడ చేపలు ఉన్నాయని చూసి అయితే వచ్చినామండి. కూరకు తీసుకొని పోదామని అయితే వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి
నిజంగా నాన్న, అప్పుడు నేను మళ్ళీ మొత్తం ఇట్లా దగ్గరకు వచ్చేటప్పుడు అట్లా అట్లే తగిలించుకున్నాడు.
ఎలా ఉందో ప్లేస్, ఇక్కడికి చేపలకు వచ్చిన ప్లేస్ చూడండి ఎలా ఉందో.
ఎదురు లైన్ ఎంత బాగా వస్తుందో నీళ్ళల్లో. మనుషులు కూడా పాటించరు. చిక్ చిక్ చెప్పదు. ఫుల్ చేపలు ఉన్నాయి. ఏ నా నాన్ననే పెరగలేతుందో
కలర్ మీది
ఇది వల్ల నుంచి ఇటు దొరుకుతారు.
కావాల కంపలు.
చూడండి చేపలు ఇప్పుడు ఈ వతల నుంచి అయితే తరమాలని ఇంకా వాళ్ళకైతే చూడండి అటు నుంచి అయితే చేపలు అయితే తరుముకుంటూ అయితే ఇటు వస్తారు ఫ్రెండ్స్ వాళ్ళు వేసే కాడికి.
రాయిడికి
చూడండి వాళ్ళు అయితే ఎలా కట్టి పెట్టి ఎలా కట్టి పెట్టినారో
ఓ
ఆ నక్కలే నేను కుంటికాలు పెట్టుకున్నాను అన్ని.
నీటి కూర్చో కూర్చుంటుంది కూర్చోగా ఇంత అన్నా కలడతలేదు
అమ్మా
రాయిడికి.
ఆడ దాకా అయితే వేసినాడు ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి.
అయ్యో బుల్లి చేపలు
హాయ్ అను మళ్ళీ హాయ్ అని చెప్పరా.
తగిలించుకొని ఒకసారి పిల్లలు ముఖం చెప్పాలని
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు వేసిన తర్వాత బెండ్లు అయితే చూడండి ఎలా కడుతున్నారో దళకు బెండ్లు అయితే అలా కట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఎలా కడుతున్నారో.
అవన్నీ డిస్కషన్ వచ్చినాయి.
సరిపోద్దా? చదువుతున్న లాగుతున్నా.
చెట్టు వనిట్లేదు బొక్కు వాళ్ళ.
అవన్నీ
ఆమె దగ్గర దగ్గర దూరం దూరం వేసుకుంటారా ఏంది? ఆనా ఆనాని ముట్టిస్తున్నావు కట్లు మొత్తం మన ఈ రోజని
పక్కిల మొత్తం
మాయే నిద్ర కదిలిస్తే పడదు.
శివ పై పక్క కోకుండా కింది
చూడు చేప బాధ చూస్తున్నాడు.
మీరు అట్ట పైకి పోయి అట్ట పై ఇంకా పైకి పోవాలి. ఆ గచ్చుకెళ్ళి నుంచి రాపడి పోయి
ఉంది అది చూడు.
పడిందా చేప?
కాదు అన్ని పోయినాయి వాళ్ళ కాడికి, పోయినాయి పోయినాయి పోతున్నాయి.
పొలకడ వినేలే, పడతాయి పడతాయి అయితే. చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే వాళ్ళకైతే ఇక్కడ తరిమే కొద్దీ అయితే ఇక్కడైతే వాళ్ళకి చూడండి చేపలు అయితే పడుతున్నాయి ఫ్రెండ్స్. పోయినాయి అని అయితే అనుకున్నామండి, కాకపోతే బయటికి తీస్తే కానీ తెలియదు ఎన్ని చేపలు పడినాయి అనేది.
ఈ పక్క లాస్ట్కి ఏమన్నా సరిగ్గా పెట్టుకుంటే మొత్తం అవుతాయి చేపలు.
చూడండి చేపలు అయితే తరమడానికి అయితే అవతలకైతే వెళ్ళారు. ఇంకా
ఇందరు
పోనా లోతులే బాగా ఆమె బాగుడు ఆమె ఇటు
జాగ్రత్త.
చెప్పులు వేసుకుని తిరగారి.
అక్కర్లేదులే కంప, అక్కర్లేదులే. ఈ ఒక్కరే ఉంది, ఈ ఒక్కరే ఉంది కంప, ఈ ఒక్కరే దాకా.
భీముడు
అదిగో
ఏ మళ్ళీగా ఈ పక్క లాస్ట్ చూడట వచ్చి ఈ పక్క లాస్ట్ పోతే నేను చేపగా
ఓ భీముడు
వన్న అటు పక్కన వాడు ఉండు, ఎందుకంటే అక్కడికి పోవాలా.
చేప వస్తుంది, చేప ఉండొచ్చా?
చూడండి చేపలు అయితే ఎలా తరుముతున్నారు
వచ్చిన చేపలు పోయినాయి ఒక మంత ఇట అది పన్నే లేవో వాళ్ళ.
నాకు పని లేదో
అది నాన్న వాళ్ళ కన్నండి అయ్యి
ఈ గ్రామంలో
ఓ చెట్టు కట్టడు
ఇక అన్ని ఇక్కడ మురికిలే ఆ పక్క మా చేప వస్తుంది మొత్తం అన్ని కుప్పలు కుప్పలు.
కుప్పలు కుప్పలు ఉండే అన్ని
ఓ ఎడాలే ఎడాన్ని
అదో చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే చూడండి ఎలా
పోయినాయి వాళ్ళ కాడికి.
తగులుకుంటున్నాయి తగులుకుంటున్నాయి.
తరుముతున్నారు.
లో గబ్బులే పాకు ఏ పాకున్నాడు పోయినాయి చేపలు
ఇది రాదు నేను
ఏం శివా చేపలు తరుముతున్నావా?
పోయినా
బాబాయ్.
బుజ్జి హాయ్ అను, హాయ్ అని చెప్పు.
చూడు చిన్నగా పోవాలా.
ఇక్కడనే చిన్నంగా రావాల్సింది, కబ్బు ఉంది అక్కడ.
చూడండి
కంప స్టార్ట్ ఉంటుంది, ఇంకా స్టార్ట్ ఉంటుంది శివగానికి.
ఎంతవరకు ఉందో చూడండి ఫ్రెండ్స్, ఎలా తరుముతున్నారు చేపలు అయితే.
శివాలు చెప్పులు
చెప్పులు ఉన్నాయి శివకి.
పోతుంది
ఓ నీకు చేప నీకు చెప్పులు ఉండేలే ఇంతకు.
లేవు పిన్ని, చూసుకో పో బాబాయ్.
కంప ఉంది, కంప అదంతా కంపి అభయా.
చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే తరుముకుంటూ తరుముకుంటూ అయితే వెళ్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఎలా తరుముతూ పోతున్నారు.
దగ్గు
పాసి బంతనా చూడండి ఎంత పాసి ఉందో, కానీ ఆ పాసి కింద అయితే చాలా అంటే చాలా చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఆకులు ఇంకా
తగులుకునే వాళ్ళకి
ఎందుకు తగులుకోవాలమ్మా?
కదా.
వీళ్ళు పోయే కల్లా ఆత్రానికి పోయి గిజిగిజులు వస్తాయి. మీరు తన్ని ప్రాణం
నీళ్ళు తగ్గితే కానీ అప్పుడు కన్ను చేపలు బాగుంది.
కంప ఏది అంతే ఉడిగా అక్కడ ఎంత మళ్ళీ
నువ్వు ఒక్కరు దొరుకుతావు. ఇదంతా కంపలరా.
కంప చెట్ట వారకే
నువ్వు ఆ మూల ఉండు కనపడుతుంది.
ఏమైంది? ముళ్ళు గుచ్చుకుందా? మనకు చేపలు కావాలంటే మన చేతిలో ముళ్ళు గుచ్చుకుని మన చేపలు పట్టవు శివా.
కష్టపడితే చేపలు వచ్చాయి.
చూడండి ఎలా పడుతున్నారో.
వాళ్ళ పైకి లేపినట్టు చేప అంతా ఆ మూల కింద వస్తుంది మొత్తం మొత్తం గుంజిన కానీ ఆ పక్క వద్దు మొత్తం చేప అంతంగా.
చూడండి ఆ వత్తలు అయితే చేపలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఆ మూలకు ఉంది. ఆ లాస్ట్ ఏమన్నా పోయినట్టు ఆ లాస్ట్ పోతుంది.
పైన
ఇంకా
మొత్తం అయితే ఆ మూలకైతే వెళ్ళాయండి అండి చేపలు అయితే.
కింద ఒక్క మన దాని కింద ఒక్క లేదురా నా, నువ్వు అక్కడ చేప లేదురా నా, మొత్తం ఆ మోటుకు పోయింది చేప అంతా. గుంజు దాన్ని చక్క గుంజు
నువ్వు బాగా వస్తాను అలా నువ్వు వస్తాను వస్తాను తొక్కులు చూస్తే చేప ఆటబాజీ మొత్తం కమ్మలేనా ఇది వాడాలి వాడాలి.
కూర్చుంది పెట్టి అట్ట పోలేవు శివ, పోలేవు అట్ట.
బరువు ఉంటుంది కాబట్టి
వాళ్ళకెళ్ళి వాళ్ళకెళ్ళి పైకి లేస్తుంది ఆ పక్క లాస్ట్ వాళ్ళ పైకి లేస్తుంది చూడు. ఆ మూలలో మళ్ళీ వెళ్ళి మూల లేస్తుంది పైకి పైన లేస్తుంది ఆ లేస్తుంది ఆ లేస్తుంది చూడు వాళ్ళ పైకి. అన్ని
హలో
చూడండి మొత్తానికి అయితే ఎలా పడుతున్నాయో ఎలా పడుతున్నారో చేపలు.
చిన్న చిన్న
వాళ్ళైతే వేసుకుంటూ వేసుకుంటూ అయితే వెళ్ళారు. ఇప్పుడైతే వాళ్ళనైతే తీయడానికి వెళ్తున్నారు ఫ్రెండ్స్.
పోవడం కనపడుతుంది
ఆ మధ్యలో అయితే ఇప్పుడైతే బాగా రౌండ్ అప్ అయితే చేసినారండి.
వాడు.
అన్ని
చూడండి మా ఆయన ఎలా రౌండ్ అప్ చేస్తున్నాడో. రౌండ్ అప్ చేసి ఇప్పుడు మధ్యలోకి అయితే ఇంకా వెళ్తాడండి.
ఆడికి మా ఎక్కువ జమల మనకి తెచ్చుకోవాలి. ఒక ఐదు వేలు అంటే వాళ్ళు ఒకటి అరవై అరవై తెచ్చుకోవాలి ఖర్చు పెట్టుకుని కూర్చుంటారు. అదొకటి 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 కూర్చుంటే
కొందరు
పన్నయ్యబ్బా చేపలు. చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడు చేపలు పన్నయ్య లేదనేది చూద్దామండి. మధ్యలోకి అయితే దిగినాడండి ఇంకా వాళ్ళ మధ్యలోకి అయితే. అయ్యో ఫ్రెండ్స్ చేపలు అయితే పడ్డాయండి. ఇదో చూడండి చేప అయితే పట్టుకున్నాడు మా ఆయన అయితే చేప అయితే పడిందండి చూడండి. ఏ చేప చూపి. అయ్యో ఫ్రెండ్స్ చేపలు అయితే పడ్డాయండి వాళ్ళు అయితే. అదిగో చూడండి ఎలా పడినాయో చేపలు అయితే. సన్న చేపలైనా బాగుంటాయండి చూడండి.
అట్లా సాక్షి కానీ పైకి మధ్య నీళ్ళు పారేది బాగా నీట్గా ఉంది.
అవి అవి అయితే ఫ్రై చేసుకోవడానికి బాగుంటాయి ఫ్రెండ్స్.
బాగా ఇంత జిలేబీ
మొత్తం అయితే సంచులు అయితే వేసుకొని వస్తారండి. ఎన్ని చేపలు పడినాయి అనేది చూపిస్తామండి ఇంకా చూడండి.
ఆడిపోతే సగం ముందు మనం పట్టుకొచ్చిన బోనస్ ఆడ దగ్గర
అలా నీళ్ళు వస్తున్నాయి.
ఆ సంచులు వేస్తున్నారా చేపలు?
ఆ సందులో చేపలు.
అదో చూడండి సంచులు అయితే వేస్తున్నారు చేపలు.
అందరూ తెలుస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే ఈ రోజు అయితే ఇలా జరుగుతుందండి. కిందికి రావాలంటే చూడు ఎంత హైట్లో ఉన్నా నేను.
రాముడు మామ కోతి కూర్చుందేమో అనుకున్నాడు. రాముడు మామ ఉంది, కోతి ఏమో కూర్చుంది అనుకున్నా. దానికి రాముడు మామ.
పడింది పడిందా చేప? పడిందిలా? ఎయ్ ఎయ్
జలకల్లా కల్లా బంగా.
అదిగో చేప. ఏ జిలే పడింది కదా, అదే ఫ్రై చేసుకోవడానికి బాగుంటాయి.
కానా
ఫ్రై చేసుకోవడానికి బాగుంటాయి, ఇంకా కూర చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి ఇవి. చూడండి ఫ్రెండ్స్, చేప అయితే పడిందంటే చూడండి.
దాని
ఇదిగో చూడండి, చేప అయితే ఇప్పుడైతే సంచిలోకి అయితే వేస్తున్నాడు మా ఆయన.
పాసి తిరిగితే పాసి కిందనే తిరుగుతుంటారు.
అదిగో వేసేసాడండి.
ఆడికి బరుగుడ్లు ఏమో తినేసినట్టు ఉన్నదంతా.
చూడండి ఫ్రెండ్స్, చేపలు ఎన్ని పడినాయి ఏందనేది మీకు మళ్ళీ చూపిస్తామండి. చూడండి, ఇప్పుడైతే వేట అయితే ఇలా జరుగుతుంది ఫ్రెండ్స్. ఎన్ని చేపలు పడతాయి ఏందనేది చూపిస్తామండి తర్వాత. చూడండి ఫ్రెండ్స్, చేపల వేట చూడండి ఎలా జరుగుతుందో. చూడండి, చేపలను అయితే తరుముకుంటూ వస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళైతే అక్కడ వేసి చూడండి,
నువ్వు ఆడుండు పొలకాడ ఆనుండు.
మొత్తం పోయిన వాళ్ళకే పోయిన
మళ్ళీ ఇంకో చోట అయితే వాళ్ళైతే మార్చినామండి ఇక్కడ. చూడండి,
రావాలి రావాలి సరే రావాలా. చేప ఎనికి రాశివా నువ్వు ఎగబర్ రాశివా ముందురా.
రా శివ, దావుకరా దావుకరా.
వన్నా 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 గుంజాకుండా కింద గెర్లు వస్తుందన్నా. మనసును దొబ్బకుపోవాలన్నా మనసును దొబ్బకుపోవాలన్నా. తిరుగుతుంది చేప ఎన్నికి వస్తుంది రారా. వచ్చిన కాడ చాలు రారా స్వామి, చేప ఎన్నికి వస్తుంది రారా. వచ్చి రా ఈ మంచి కంచి పగలు లేకుండా వెనక్కి వాళ్ళ తగిలి ఎన్నికి వస్తుంది చేప. తిప్పుకోనా తిప్పుకోనా రారు రారు మంచి కాడికి రారు. పురుగు రారు ఆడకు ఆడకు తొక్కాలి వాళ్ళ వాళ్ళ అదేం పైకి లేస్తుంది కింద.
ఓ చేపలు వాతున్నాడా. చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే చూడండి. ఇప్పుడైతే చేపలు తరుముకుంటూ తరుముకుంటూ అయితే మొత్తానికైతే ఒక చోటకైతే వచ్చినారండి. చూడండి, ఇప్పుడు చేపలు అయితే ఎటు పోకుండా మొత్తానికైతే చేపలు మరి
వల లేకున్నారా పైకి.
ఆ పక్క ముళ్ళ లాస్ట్ బెండకెళ్ళి వస్తుంది వాళ్ళ.
పడతాయో లేదో తెలియదు.
ఆ బెండకెళ్ళి గబగబా రావాలి మీరు.
చూడండి ఫ్రెండ్స్, ఎలా ఎలా చేపలు పడుతున్నారో చూడండి.
తగిలే ఆడ గుబ్బ గుబ్బ అంటాను చూడు, అలా పెద్ద పొంగులు వేస్తుంది ఆడ, అంత పొంగులు వేస్తారు. పైకి చెప్తుంది చట్నీ.
డౌన్.
పైకి లేచండి వాళ్ళ, పైకి లేచండి.
అంటే అట్లే తొప్పుతాడు, అట్లే తొప్పుతాడు. వచ్చే ఇటు వచ్చి వచ్చేది అటు వచ్చేది చూడు.
వచ్చే పైకి
శివ శివ నువ్వు బయటకు రా, బయటకు లోపల నాకు రా. బయటకు వచ్చి వాళ్ళ దొబ్బరు వాళ్ళ మాదిరిగా లోపల సైకిల్ ఇచ్చే కాదు, బయట నుంచి దొబ్బాలి వాళ్ళను.
నేను అలవాటు నేను అలవాటుతాను.
అటు దొబ్బాలి, అటు దొబ్బుతుంది, అటు దొబ్బు పన్నా ముందు దగ్గరికి.
చిన్న జాగ్రత్త స్వామి, చిన్న జాగ్రత్త కింద
ఆ ఆ ముళ్ళ తాళం బాగా తగ్గుతుంది కానీ చేప మళ్ళీ ఉందో పోయిందోరా. బావన్నా నువ్వే ఎగేదా, కొంచెం ఎగేదన్నా.
మామ ఓడు చూడు, ఇంకా ఉండే.
నన్ను పోతున్నాయి
పోతున్నాయి పోతున్నాయి నా ఓ అబ్బా కానీ కానీ దొబ్బు దొబ్బు
పోయినాయా?
పైన వెళ్ళిపోతున్నాయంట, పైన వెళ్ళిపోతున్నాయంట చేపలు వాళ్ళు దాటుకొని.
దించు దించు మళ్ళు
యా చేప
పోయింటే చాలా పోయింటే అప్పుడే
పోయింది చేప. సగం సగం వచ్చిన సగం మొత్తం కేజమ్మా.
మనిషికి కనీసం ఒక రెండు చేపలన్నా తినడానికి.
ఓడింది.
ఇదిగో బండ్లు మళ్ళీ ఇక్కడికి వచ్చినాయి బండ్లు.
మళ్ళీ చేయలే
మళ్ళీ ఆకలి నుంచి బండి పోయి పోయినాయి తప్పించుకొని.
ఆడికి వచ్చే బండ్లు
సంచి ఆడ పెట్టినారు చేప సంచి.
ఓడ దిగొచ్చారు చేపలు తెచ్చి.
చేపల సంచి ఒక తీసుకున్నారు రెండు.
తప్పించుకోపోయింది.
అన్నీ ఆలోచించారు నువ్వు లేవు.
శివ శివ సంచి తెచ్చుకోపో శివ, వాళ్ళిద్దరు పడుతుంటారు బా, నువ్వు పో.
చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే ఎలా పడుతున్నాయి చూడండి.
పోయింది చేప అంతా పోయింది.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే అదేనండి చేపలకు వచ్చామని చెప్పాం కదండి. చూడండి ఇప్పుడైతే మా ఆయన ఎన్ని చేపలు పట్టినాడు అనేది చూపిస్తాం ఫ్రెండ్స్. మేమైతే చాలా అంటే చాలా చేపలు అయితే పట్టినాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మేమైతే కూరకు మాయనంగా అయితే వచ్చి అయితే ఇక్కడికైతే చేపలు అయితే పట్టుకొని వచ్చినాం ఫ్రెండ్స్. చూద్దాం రండి. వల అలా అయిపోయింది చూసారా ఫ్రెండ్స్.
పాసి లోపల
వల వేసేటప్పుడు అయితే నేను చూపించే కదా, మా ఆయన వల వేసేటప్పుడు చాలా అంటే చాలా పాసి ఉండింది. అలాగాక చెట్లు కూడా బాగా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. చూడండి ఎలా అయిపోయింది వల అయితే.
ఎండకేస్తే ఎండకేస్తే తీయాలి, అప్పుడైతే మొత్తం ఊడిపోద్ది.
అప్పుడు ఊడిపోద్దిలే. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకైతే ఎన్ని చేపలు అనేది చూపిస్తానండి నేను. మాకైతే చాలా చేపలు అయితే పడినాయి ఫ్రెండ్స్. చూడండి ఇగో అప్పుడప్పుడే హాట్ హాట్గా అయితే మేమైతే పట్టుకొని తింటామని చెప్పాం కదా ఫ్రెండ్స్. చూడండి ఎన్ని చేపలు పడినాయో, చాలా అంటే చాలా చేపలు అయితే పడినాయి ఫ్రెండ్స్.
వాళ్ళకి కావాల్సిన మీరు మిగిలినలే ఎక్కువ తెచ్చాం వాళ్ళ బెండ్లు.
<laughs>
చూసారా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా చేపలు అయితే పడినాయి.
పాసి ఫుల్గా ఉంది
అలాగాక ఇంకా ఇవైతే కూరకు అయినా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి పకోడకైనా బాగుంటాయండి ఫ్రై చేసుకోవడానికి.
పకోడా
చూడండి ఎలా ఉన్నాయో. ఇంత కష్టపడితే చేపలు అయితే ఇవే పడినాయి ఫ్రెండ్స్. చూసారా, ఇవైతే మాకైతే ఇప్పుడైతే ఇంకా ఇవే పెద్ద అమృతం అనుకోవాలి మేమైతే. చూడండి చిన్న చేపలైనా వదిలిపెట్టాం. చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ చేపలు అయితే. చూడండి.
సీటు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మాకు ఎన్ని చేపలు పడినాయి అనేది ఇదో చూడండి.
పాసి వల్ల ఇంకా చాలా ఉన్నాయి కానీ పంటల పాసి వల్ల వెళ్ళిపోతాను తప్పించుకుని. ఇదైతే శివగాడు పట్టిన లాస్ట్ ఇప్పుడు వెళ్ళిపోయింది అనుకున్నా, లేదులే పోయింది అనుకున్నా. శివగాడు పట్టింది ఓ పెడితే కాలు ఎత్తుకుంది.
అంత కష్టపడి అవే నాకు తరిమి తరిమి పట్టినందుకు ఈ చేపలు అయితే పడినాయండి.
రెడీ చేస్తారు పకోడానా చేపలు పులుసునా?
ఏది కావాలంటే అది.
ఇది కావాలంటే
చూడండి చాలా మంది అయితే వచ్చినామండి మేమైతే చేపలకైతే. మా అక్క వాళ్ళు మేమైతే వచ్చామండి.
మనిషికి రెండు వస్తాయి, ఒకటి వస్తుంది ఇంటి మీద
మరి ఇంతమందిలో అయితే ఎన్ని చేపలు, ఈ ఎన్ని చేపలు వెరైటీ ఉంది ఓకే,
పక్కి
ఆ పక్కలో ఆ బుల్లి బిల్లని నాకు ఇచ్చేసేయండి.
ఇవన్నీ నువ్వు స్వీట్ కానీ చేసుకుంటావా?
ఉమ్.
ఇది పట్టిన మళ్ళీ బుల్బులి
చూసారా ఫ్రెండ్స్, స్వీట్ కానీ చేసుకుంటారా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకైతే మేమైతే ఇంకా ఇంటికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా చేపలన్నీ తీసుకొని మీకు చూపించాలని అయితే నేనైతే ఇలా అయితే వేసి కింద అయితే వేసి చూపించానండి.
పకోడాకి మెత్తగా ఉంటాయి, ముళ్ళుగా తగలదు.
ముళ్ళు అయితే అసలు ఉండదు ఫ్రెండ్స్, ఎందుకంటే మధ్య భాగం తప్ప ఇంకా ముళ్ళు అయితే ఉండదండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రై చేసుకోవడానికి అయితే, చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూసారు కదా ఎలా ఉన్నాయో,
పద్దెనిమిది ఉన్నాయి ఫ్రెండ్స్.
పద్దెనిమిది పట్టినాయి.
పద్దెనిమిది పడినాయి అని. చూడండి మొత్తం అయితే అందరం కలుసుకొని అయితే ఆమెనైతే వీడియో సాధించారన్నమాట. నేనైతే వీడియో అయితే తీసుకున్నానండి వాళ్ళనైతే. Okay friends, bye.